చెప్పు, ఎక్కడ రాకుమారి? నాకు తెలీదు. నీ చర్మం ఒలిపిస్తాను. ఏ చెప్పవు కదూ? నీ కళ్ళు పొడిపిస్తాను. రోజుకొక చెయ్యి, రోజుకొక కాలు వంతుల చిత్రవత చేయిస్తాను.
నువ్వు చచ్చి పుట్టనైనా నా చేత చెప్పించలేవు.
అలాగే కానివ్వండి.
మహారాజా, మహారాజా, మా రాముని చిత్రవధ చేస్తున్నారు. వాడే పాపం ఎరగడు. తరతరాలుగా మా వంశీకులు ప్రభువులకు కండలు కరిగి ఇచ్చారే గాని ప్రభువులకు ద్రోహం తలపెట్టలేదు మహారాజా.
తాతలు తండ్రులు అటువంటి వారే కావచ్చు, కానీ మీ రాముడే మా అమ్మని మాయం చేశాడని చెప్తున్నాడే మా రాణి తమ్ముడు.
మహారాజా, అది నేరారోపణే కానీ నిరూపణ కాదు.
అదంతా మాకు అనవసరం. మా అమ్మని పరారైంది, ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది, అదే మా అవసరం.
ఇక్కడే ఉన్నాను నాన్న.
అమ్మని వచ్చేవా తల్లి?
నాన్న, నాన్న
వచ్చేసేవా తల్లి? ఇన్నాళ్ళు ఎక్కడున్నావు? నిన్ను మాయం చేసిన దుర్మార్గుడు ఎవడు?
మావయ్యే నాన్న.
రాణి తమ్ముడా?
పారిపోయే నన్ను పట్టి బంధిస్తే రాముడు విడిపించాడు. రాముడి దగ్గర నుంచి అపహరించి శిలాదుర్గంలో నిర్బంధిస్తుంటే రాముడే ఆదుకున్నాడు. మామయ్య రాజద్రోహి, వంశద్రోహి.
రాణి తమ్ముడు కిరాతకుడు నాకు ఎప్పుడో తెలుసును, కానీ పరమ కిరాతకుడని ఇప్పుడు అర్థమైంది.
నాన్న, నా రాముడిని అక్కడ ఏం చేస్తున్నారు?
అవును, అదుకోవాలి. పదండి.
నాన్న,
రాణి తమ్ముడు, నువ్వు రాక్షసుడు అని చిన్నప్పుడే గ్రహించాను. ఎంత అవిశ్వాసం, ఎంత స్వామి ద్రోహం! నన్నే వంచివే. మావయ్యైనా అమ్మని నిన్ను మన్నించలేదు, బామర్దమైన నేను బంధించక తప్పదు. బంధించండి. అలా చూస్తానే రాణి తమ్ముడు కాదు, రాజద్రోహి. చెరసాల్లో వేయండి, తీర్చి చెండాలండి. నేటితో వీడి ప్రసంగం సమాప్తం.
మీ రాజరికమే ఇంతటితో సమాప్తం. కాళ్ళు కడుగవలసిన మామగారివని ఇంతకాలం కరచరణాలు ఖాళీగా ఉంచి మా దారికి అడ్డు రావడం లేదు కదా అని మహారాజుగా ఉండనిచ్చాం. కానీ మమ్మల్ని బంధించడానికి ఉద్యుక్తులైన తరువాత మనకే బంధుత్వాలు లేవు. ఈ క్షణం నుంచి చెరసాలలో హాయిగా విశ్రాంతి తీసుకోవచ్చు.
మధు, నిన్ను సర్వసేనాన్ని చేసినందుకు నన్నే బంధిస్తావా? బయటికి రా, నిన్నేం చేస్తాను?
నువ్వేమీ చెయ్యలేవు. కోరిన ప్రియురాలు దొరికింది, విరోధి చేజిక్కాడు. ఇక మా దారికి అడ్డు లేదు. <laughs> అంధకార బంధురమైన చెరసాలలో అంతరించు.
రాము
మధు, వీడి ప్రాణాలు నా చేతుల్లో ఉన్నాయి. నా మనసు అంగీకరించు, లేదా రేపటి ప్రభాత వాయువుల్లో వీడి ప్రాణవాయువులు లీనమైపోతాయి. ఏమంటావు?
మామయ్య, మా ఇద్దరిని కలిపి ఉరితీయించు.
మధు, ఇది జీవన్మరణ సమస్య. ఇందులో దయాదాక్షిణ్యాలకు తావు లేదు, ఆర్ద్రత అనుభూతులకు చోటు లేదు. త్వరగా చెప్పు.
మామయ్య, నీకు కావాల్సింది నేనేగా.
మధు,
నా జీవితం నరకమైనా విచారం లేదు. నా రాముడిని విడిచిపెట్టు.
మధు, మధు, వద్దు వద్దు, నా కోసం నువ్వు ఆత్మహత్య చేసుకోవద్దు. నాకు ఈ ప్రాణాల మీద ఆశ లేదు.
రాముడు, రాముడు, ఈ తుచ్చ శరీరం నీ ప్రాణాల కోసం వెలపూసిన సంతోషమైన దక్కించుకొని మామయ్య, నీ అభిష్టమే నెరవేరని నా రాముడిని ప్రాణాలతో విడిచిపెట్టు.
మధు, మధు, మధు,
వీడు చేసిన మహావమానాలకు ప్రాణాలు తీసినా పాపం లేదు. కానీ కాబోయే పట్టమహిషివి ప్రాధేయపడి అడుగుతున్నావు కనుక ప్రాణాలతోనే ఉంచుతాం, యావజ్జీవ కారాగారంలో, అది అంధుడుగా. అవును మధు, మన పచ్చని కాపురం మీద వాడి పాపిష్టి కళ్ళు పడకూడదు. అది నాకు బాధ, అతనికి శోధన. ఆ రెండు కళ్ళు పొడి చేయండి. మధు, నీ మాట మన్నించాను, నా అధికారానికి అడ్డు రాకు. కానివ్వండి.
మధు,
ఆగండి
ఓ ఛాయ,
ప్రభు, చిలిపి చూపులతో నా మనసు దోచిన ఆ కళ్ళు, పరకాంత పైన వ్యామోహంతో అతను మనసు నాకు దూరం చేసిన ఆ కళ్ళు నా చేతులారా పొడి చేస్తాను. నా కసి తీర్చుకుంటాను. ఆ అవకాశం నాకివ్వండి ప్రభు, అదే నాకు సన్మానం.
శభాష్ ఛాయ, సమయానికి వచ్చావు. నీ కసి తీర్చుకో, నా కక్ష చెల్లించు.
మనిషివా రాక్షసివా? పగల సెగకు అడ్డురాకు.
ఛాయ, దుర్మార్గురాలు.
శభాష్ ఛాయ. తీసుకెళ్ళి చెరసాల్లో పడవేయండి.
ఎక్కడికి?
మావయ్య, నా రాముడితో ఒక్కసారి మాట్లాడాలి, క్షమాభిక్ష వేడుకోవాలి. అనుమతించు మావయ్య.
మధు, నీ ప్రేమ కోసం ఈ గుండెల మీద ఎన్ని బండలనైనా భరించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఇదే మీ తుది సమావేశం. పర్వతాలు.
చెప్పవలసిందంతా చెప్పేశాను. ఎవరు మాట్లాడరే, ఎవరు మాట్లాడరే. మీరంతా నాతో వస్తారా లేక నన్ను చావమంటారా? ఆగలుడా మల్లో సింగా వెల్లిగా. మహారాజా వచ్చేయండి, వచ్చేయండి.
మా రాముడు కళ్ళు కాపాడి మమ్మల్ని అందరినీ సంతోషపెట్టావు. నీవెవరమ్మా?
అడవుల పాలైన నరకేశ్వరి కూతుర్ని మహారాజా.
మా చిన్ననాటి మంత్రి కుమార్తెవా? రాణి తమ్ముడు కోసమే అతను మేము పోగొట్టుకున్నాం. కనీసం నిన్న చేరదికి మా రుణం తీర్చుకొని తల్లి, నీవు మాకు రెండో కుమార్తె.
ఛాయ, ఈ విజయం నీది కాదు రాకుమారి, ఇది మీ అమర ప్రేమకు అఖండ విజయం.
ఆ ప్రేమలో నీకు భాగం ఉంది ఛాయ. వీరు నీవారు, నావారు.
ఆ మాటే చాలు రాకుమారి. సెలవు.
ఏమండి ఏమండి, ఛాయ వెళ్ళిపోతుంది, పిలవరు.
ఛాయ, ఛాయ.
స్వామి, స్వామి.